మొత్తం అంతా కరెక్ట్గా ఉందా? ఓకే. రే మచ్చా, ఏం చేస్తున్నావురా? హాయ్ రా. ఏం లేదు, ఇంటర్నేషనల్ వీడియో చేద్దామని మొత్తం అంతా సెట్ చేస్తున్నా. జూమ్ కాలా? ఛీ, అది కాదురా నీ అవ్వ. ఇండియాలోని IT వాళ్ళ మీద పెద్ద బండ పడబోతుందంట Trump గవర్నమెంట్ వల్ల. మచ్చా, IT అంటే ఇంట్లో తిన్నాం కదా మచ్చా, వాళ్ళ మీద Trump ఎట్ట బండేస్తాడు పిచ్చదవా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రే నువ్వు ముందు బయటికి పోరా, కోప్పడకులే మచ్చా, ఏదో సరదాగా అన్నాను. ఇంతకీ ఏమైందో చెప్పు. సో వాటితో పాటు మీరు కూడా వినేయండి. అండ్ ఎప్పుడు చెప్పే కామెంట్ ఎలాగే, ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే Truth Master 2.0 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. నేను మీ Sivakumar, welcome to my channel. So guys, అర్థమైంది కదా, మనం కని విని ఎరుగని విధంగా ఈ మధ్య కాలంలో us government దగ్గర నుంచి మనకి చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రీసెంట్ టైమ్స్లోనే చూసుకుంటే ట్యాక్స్కి సంబంధించి కూడాను విపరీతంగా ట్యాక్సులు పెంచేశారు. సో ఇక్కడ నుంచి ఒక ప్రోడక్ట్ అక్కడికి వెళ్ళి మనం అమ్ముకోవాలన్నా దానికి ట్యాక్స్, అక్కడ నుంచి మనం ఇక్కడ తీసుకొచ్చి మనం కొనుక్కోవాలన్నా కూడా దానికి ట్యాక్స్ పెంచేశాడు మన Trump మామ. సో ఈ క్రమంలో ఏంటంటే Trump మామకు సంబంధించి చాలా మంది నెగిటివ్గా మాట్లాడడం తెలుసు. సో అలాంటి Trump మామ దగ్గర నుంచి ప్రెసెంట్ ఒక అప్డేట్ అయితే ప్రెసెంట్ ఇండియాని కాదు కాదు ఎక్కడెక్కడో పనిచేసి ఇండియన్స్ అందరినీ కూడా కాస్త వణికేలా చేసింది. సో యాక్చువల్లీ డైరెక్ట్గా Trump మామ చెప్పలేదు, కానీ Lura Loomer అనేటటువంటి ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చెప్పినటువంటి ఒక విషయం ప్రెసెంట్ trending గా ఉంది. ఇంతకీ ఆవిడ ఏం చెప్పిందిరా అంటే, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే America కు సంబంధించి ఆల్ సర్వీసెస్ని మన ఇండియాలోనే ఎక్కువ కంపెనీలు ప్రొవైడ్ చేస్తున్నాయి. వాటినే మనం IT companies అంటాం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీస్ ఇండియాలో చాలా ఉన్నాయి. సో పేర్లు అక్కర్లేదు. సో చాలా companies, so almost graduation complete చేసుకున్నటువంటి ప్రతి స్టూడెంట్ కూడాను జాయిన్ అవ్వాలనుకున్నటువంటి జాబ్ IT field. And అంతేకాకుండా రీసెంట్ టైమ్స్లో పేరెంట్స్ కూడా ఎప్పుడెప్పుడు IT ఫీల్డ్లో జాబ్ దొరుకుతుంది, అండ్ IT ఫీల్డ్లో జాబ్ దొరికితేనే సో వాడు చదువుకున్న దానికి కాస్త వాల్యూ ఉంది అని చెప్పి నమ్మేటటువంటి జనరేషన్కి వచ్చేసాం. సో ఆల్మోస్ట్ మనకి హైదరాబాద్ అంటే ఐటీనే గుర్తొస్తుంది, మద్రాస్ అంటే IT గుర్తొస్తుంది, బెంగళూరు అంటే ఐటీనే గుర్తొస్తుంది. అండ్ ఈ విధంగా ఇండియాలో చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట IT companies. So ఇవన్నీ కూడాను maximum US based company. So యూఎస్లో ఉన్నటువంటి పీపుల్కి సర్వీస్ ప్రొవైడ్ చేసేటటువంటి కంపెనీస్ అనమాట. సో వీటికి సంబంధించి Lura Loomer అనేటటువంటి ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ పెట్టినటువంటి పోస్ట్ ప్రెసెంట్ trending గా ఉంది. సో ఈవిడ మామూలుగా చేసేటటువంటిది ఏంటంటే, రేపు రాబోయేటటువంటి సిచ్యువేషన్ ఏంటని చెప్పి ఈవిడ ముందుగానే గెస్ట్ చేసి ప్రిడిక్ట్ చేసేటటువంటి ఒక జర్నలిస్ట్ అనమాట. సో ఆవిడ పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, President Trump is now considering blocking US IT companies from outsourcing their work to Indian companies. So అంటే ఎక్కడైతే అంటే America కోసం సర్వీస్ చేస్తున్నటువంటి ఇండియన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిని కూడా క్లోజ్ చేసి ఆ కంపెనీస్ని ఇండియా నుంచి America కి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తుంది Trump గవర్నమెంట్ అని చెప్పి ఈవిడైతే చెప్పడం జరిగింది. అండ్ దాంతోపాటు యుఎస్ వాళ్ళు కూడా ఒక నోట్ ఇచ్చిందనమాట.
సో ఇన్ అదర్ వర్డ్స్ చూసుకున్నట్లయితే you don't need to press 2 for English anymore, make call centers American again. So దీని మీనింగ్ ఏంట్రా అంటే, మనం నార్మల్గా మనం కాల్ చేసినప్పుడు తెలుగు కొరకు 1 నొక్కండి, హిందీ కొరకు దో దబాయి, ఇంగ్లీష్ కొరకు ప్రెస్ 3 అంటారు కదా. లైక్ అట్లనే అమెరికన్ వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేయాల్సినప్పుడు సో వాళ్ళకు కూడాను హిందీ బేస్లోనో కర్ణాటక తెలుగు ఈ విధంగా వచ్చిన సో వాళ్ళు ఇంగ్లీష్ కోసం ప్రెస్ 2 కొడతారు. అదే క్రమంలో ఇప్పుడు ఈవిడ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇకపై ప్రెస్ 2 నొక్కాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇకపై ఇక్కడ కాల్స్ ఎత్తే వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. అంటే ఇండైరెక్ట్గా ఆవిడ చెప్పడం ఏంటంటే ఇండియాలో ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సో ఈ కంపెనీస్ మొత్తాన్ని ఇక్కడ క్లోజ్ చేసేసి వీటన్నిటిని Trump గవర్నమెంట్ America కి తీసుకురాబోతోంది అండ్ ప్రెసెంట్ దానికి సంబంధించి పనులు జరుగుతాయని చెప్పింది. సో ఈవిడ ఈ పోస్ట్ చేసింది ఆల్మోస్ట్ 5th September night 9:40 అంటే ఇండియన్ టైం ప్రకారం. సో అప్పటి నుంచి కూడా ఫుల్ ట్రెండ్లో ఉంది. అండ్ రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్లయితే ఏ ఓ పక్క డెవలప్ అయిపోతుంది, చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఎంప్లాయీని తీసేస్తున్నటువంటి విషయాలు మనం వింటూనే ఉన్నాం. సో ఈ క్రమంలో lura loomer చెప్పినటువంటి ఈ విషయం నిజంగా Trump గవర్నమెంట్ ఇండియాలో ఉన్నటువంటి IT కంపెనీస్ని తీసేస్తుందా, సో క్లోజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా అనే దాని గురించి ఇప్పుడు చాలా మంది డిస్కస్ చేసుకుంటున్నారు. దీని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఎక్కువగా వీటిలో పాసిబిలిటీస్ చాలా తక్కువ అని చెప్పడమే నా ఉద్దేశం. సో అనొచ్చు ఏ వస్తుంది కదా, సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మధ్య బాగా డెవలప్ అయిపోయింది. సో కాల్స్ మాట్లాడడానికి కూడాను ఈజీగా ఏఐని యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇప్పుడు ఎయిర్టెల్ ఇస్తున్నటువంటి పర్ప్లెక్సిటీ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఏఐ బేస్డ్గా హ్యూమన్ లాంగ్వేజ్కి అర్థమయ్యే విధంగా, అంటే హ్యూమన్ లాంగ్వేజ్ని అర్థం చేసుకొని వాళ్ళకి నచ్చినట్టు ఆన్సర్ ఇచ్చే విధంగా ప్రెసెంట్ అయితే ఈ విధంగా ఏఐ డెవలప్ అయిపోయింది కదా. సో why not ఇప్పుడు IT company అంటే not only software companies. So ఇప్పుడు మనం కాల్ మాట్లాడుతున్నదా బీపీఓస్ అంటాం, టెలికాలింగ్ అంటాం. సో వీటన్నిటిని ఈ కంపెనీస్ని కూడాను ప్రెసెంట్ America కోసం మనం వర్క్ చేస్తున్నాం. సో ఈ కంపెనీస్ అన్ని కూడాను క్లోజ్ అయిపోయి వీటన్నిటిని కూడా America లో సెట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మాత్రమే ఈ జాబ్స్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉంది Trump గవర్నమెంట్ అని చెప్పడం lura loomer యొక్క ఉద్దేశం. సో ఓవరాల్గా ఇది పాసిబులా అంటే మ్యాక్సిమం అనుకున్నటువంటి విషయం ఏంటంటే not possible అంటారు. ఎందుకంటే ఇక్కడ మనం 3 పాయింట్స్ మాట్లాడుకోవచ్చు. ఇందులో number 1, every year millions of students అనేటటువంటి వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఈ IT ఫీల్డ్లోకి జాయిన్ అవుతున్నారు. సో ఇంతమంది, ఇంత పీపుల్ అంటే ఇన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ వచ్చేటటువంటి ఒకే ఒక ప్లేస్ మన ఇండియా మాత్రమే. సో బయట ఎక్కడ కూడాను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ల్యాక్స్లో అంటే మిలియన్స్ ఆఫ్ పీపుల్ అనే వాళ్ళు బయటకైతే రావట్లేదు. సో అందువల్ల ఏంటంటే అమెరికన్ కంపెనీ ఇన్ కేస్ ఇక్కడ కానీ ఎంప్లాయీలు వద్దు అనుకుందంటే వాళ్ళకి ఇన్ని కంపెనీస్కి ఇంత సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి వాళ్ళకి ఖచ్చితంగా ఎంప్లాయీస్ అయితే దొరకరు. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఒక ప్రోడక్ట్ అనేది మనం ఎప్పుడైనా ఎటువంటి ప్రోడక్ట్ని తీసుకుంటామంటే ఒక ప్రోడక్ట్ ఎగ్జాంపుల్కి ఒక 100 రూపాయలకి ఒక ప్రోడక్ట్ ఉంది, మరోపక్క అదే ప్రోడక్ట్ మనకి 25 రూపాయలకే దొరుకుతుంది. మనం ఏం చూస్ చేసుకుంటాం? ఆబ్వియస్లీ కాస్ట్ పరంగా తక్కువ పడుతుంది కాబట్టి 25 రూపీస్ని మాత్రమే మనం చూస్ చేసుకుంటాం, అలానే అనమాట. సో America లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి జాబ్ ఇచ్చారంటే కొన్ని ల్యాక్స్ ఆఫ్ శాలరీస్ పే చేయాల్సి వస్తుంది. సో అందువల్ల ఏంటి, కొన్ని థౌజండ్స్ ఇస్తే చాలు ఇండియాలో పని చాలా ఈజీగా క్వాలిటీగా జరిగిపోతుంది. సో అందువల్ల ఏంటంటే America లో ఉన్నటువంటి పర్సన్స్కి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ అనేది కష్టమైపోతుంది. సో అందువల్ల మ్యాక్సిమం ఇండియా నుంచి కంపెనీస్ క్లోజ్ అవ్వడం చాలా తక్కువ. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ అంటే అక్కడ ఆల్మోస్ట్ ఇక్కడంటే మన పేరెంట్స్తో మనం స్టే చేస్తుంటాం, అక్కడ అట్లా కాదు. వన్స్ ఒక 12 years 13 years దాటిందంటే వాళ్ళకి సపరేట్ ఫ్యామిలీ సపరేట్ సపరేట్ అయిపోతారు. ఈ విధంగా వాళ్ళందరికీ సర్వీస్ ప్రొవైడ్ చేయాలంటే రకరకాల సర్వీసెస్ కావాలి వాళ్ళకి. సో ఇంత ప్రొవైడ్ చేయాలంటే అక్కడ ఉండాల్సినటువంటి కస్టమర్ సర్వీస్ కూడాను చాలా ఎక్కువ మంది ఉండాలి. సో బంచ్ ఆఫ్ పీపుల్స్ ఉండాలి. బట్ America లో ఉన్నటువంటి పీపుల్స్ అంత ఎక్కువ మంది కాదు. సో ఇండియాలో ఆ జనాభా ఎక్కువ ఉంది అండ్ అందులోనూ చాలా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి ఇదనమాట. అండ్ మోర్ ఓవర్ చాలా లాంగ్వేజెస్ మాట్లాడేటటువంటి కంట్రీస్లో మన ఇండియానే టాప్లో ఉంది. సో అందువల్లనే మన దగ్గర నుంచి IT company సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే America కి అక్కడ ఉన్నటువంటి పర్సన్స్తో ఎంప్లాయ్మెంట్ ఎంత క్రియేట్ చేసినా, ల్యాక్స్ ఆఫ్ శాలరీ ఇచ్చినా కూడా వాళ్ళందరికీ ఒక పర్ఫెక్ట్ అనేటటువంటి సర్వీస్ని ప్రొవైడ్ చేయడం చాలా అంటే చాలా కష్టం. ఇక ఫోర్త్ పాయింట్కి వచ్చేసరికి ఎస్ అందరూ మాట్లాడతారు, ప్రెసెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది బాగా డెవలప్ అయిపోయింది కదా. ఆల్మోస్ట్ మనుషులకి ఎలాంటి సర్వీస్ కావాలంటే ఈజీగా ఇలా ఇచ్చేస్తుంది. రీసెంట్ టైమ్స్లో చాట్ జీపీటీ ఎంత డెవలప్ అయిపోయిందో మనకు తెలుసు. ఆల్మోస్ట్ ఏఐ వీడియోస్ అన్ని ప్రజెంట్ సోషల్ మీడియాలోనే ఉన్నాయి. సో ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నప్పుడు కంపెనీస్కి ప్రాబ్లం ఏముంది అంటే ఎస్ ఏఐ అనేది ఖచ్చితంగా వీటిని ఫుల్ఫిల్ చేయగలదు, బట్ not now అంటాను నేను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏఐ డెవలప్ అయినప్పటికీ ఒక మనిషిగా మనం ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్, ఒక మనిషిగా మనం చెప్పేటటువంటి ఆ ఫీలింగ్స్ని ఖచ్చితంగా ఒక ఏఐ అనేది జనరేట్ చేయలేదు. సో మనం చెప్పే విధంగా ఖచ్చితంగా ఏ అయితే జనరేట్ చేయలేదో కంప్యూటర్గా అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ దానికి ఇన్పుట్ ఇచ్చినటువంటి విధంగా మాత్రమే అది ఆన్సర్ ఇవ్వగలదు. కానీ ఇన్ కేస్ మనకి రకరకాల డౌట్లు వస్తుంటాయి కదా మనుషులకి, సో ఆ డౌట్స్ అన్నింటినీ ఏ ఇప్పుడప్పుడే క్లియర్ చేయలేదు. ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ టైం పట్టొచ్చు. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి యూట్యూబ్ వీడియోస్ కూడా ఫ్యూచర్లో మేబీ ఏఐ మాత్రమే చేయొచ్చు. సో ఈ విధంగా చాలా ఛాన్సులు ఉన్నప్పటికీ ప్రెజెంట్ అయితే మాత్రం ఇండియాలోని IT కంపెనీస్ని క్లోజ్ చేసి America అక్కడ కంపెనీస్ని ఓపెన్ చేయడం పాసిబుల్ కాదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బంచ్ ఆఫ్ పీపుల్స్కి అంత మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయడం అస్సలు పాసిబుల్ కాదు. అండ్ మోర్ ఓవర్ ఇంతమంది గ్రాడ్యుయేషన్స్, ఇంత మంచి స్కిల్ ఉన్నటువంటి ఇండియా లాంటి ఒక మంచి కంట్రీని వదులుకొని సో America గవర్నమెంట్ ఇటువంటి పనులు చేస్తుందని చాలామంది కూడా నమ్మటం లేదు. బట్ కొంతమందికి డౌట్ ఉంది, ఎందుకంటే because of అక్కడ ఉండేది Trump. సో Trump ఎంత మెంటలో మనకు తెలుసు. సో ఆయన కావాలనుకుంటే ఏదైనా చేయగలడు, వాళ్ళ దేశం నాశనం అయిపోతున్నా పర్వాలేదు, తన ఈగో కోసం వెళ్ళి ఖచ్చితంగా చేసినా చేయొచ్చు అనే ఆలోచనలు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఈ lura loomer చెప్పినటువంటి పోస్ట్, పెట్టినటువంటి ఎక్స్లో పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో సో దీనికి సంబంధించి ప్రెజెంట్ అయితే ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పడమే నా ఉద్దేశం. సో ఇప్పటికే చాలామంది కంపెనీస్ వాళ్ళు భయపడుతున్నారు, అంటే కంపెనీలో ఎంప్లాయీస్ తగ్గిపోతున్నారు అండ్ చాలామంది తీసేస్తున్నారు, ఆల్మోస్ట్ సీనియర్స్ని తీసేస్తున్నారు, ఎక్కువ శాలరీ ప్యాకేజ్ ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ న్యూస్ రావడం వల్ల మరింత మంది భయపడేటటువంటి ఛాన్సెస్ వల్ల కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇప్పటికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పడమే నా ఉద్దేశం అనమాట. సో దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. And don't forget to subscribe Truth Master 2.0. So ఇలాంటి మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే కాస్త నన్ను ఎంకరేజ్ చేశారంటే మేబీ నేను డైలీ వీడియోస్ పెట్టడానికి నాకు ఒక బూస్టప్ దొరికినట్టు ఉంటుంది. So keep trying to support me. And ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. Subscribe to Truth Master 2.0.
ఓ అమ్మ, ఎంత ఉందా దీంట్లో? మచ్చా, ఇప్పుడు నేను మగ్గీ చేస్తున్నాను, దానివల్ల నా జాబ్కి ప్రాబ్లం లేదుగా? నీ మగ్గీకి ఒమాటోకి ఇప్పుడప్పుడే ఏ ప్రాబ్లం రాదులే. ఈ Trump గాడొకడు లేనిపోనివన్నీ తీసుకొచ్చి నా నెత్తిన పెడతాడు. మా నాన్నకి ఏం చెప్పుకోవాలో.
మీరు మర్చిపోకుండా మా ఓట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.